Nellore నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ వద్ద గల సాయి ఫంక్షన్ హాల్ నందు ఆదివారం నాడు ఇందుకూరుపేటకు చెందిన ఎంకేఆర్ హై స్కూల్ ఉన్నత పాఠశాల స్కూల్ అసిస్టెంట్ తెలుగు టీచర్ శ్రీమతి రాణి ప్రమీల గారి ఉద్యోగ విరమణ ఆత్మీయ సన్మాన మహోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా ఉప విద్యాశాఖాధికారి నాయక్ తమ అమూల్యమైన ప్రసంగాలతో సభికుల హర్షధ్వానాల మధ్య రాణి ప్రమీల గారికి ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు తెలియజేశారు. వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు తమ ప్రసంగాలతో, చలోక్తులతో సభికులకు హాస్యాన్ని పండించారు. సహచర ఉద్యోగులు విధి నిర్వహణలో జరిగిన వివిధ ఘట్టాలను ప్రసంగాల రూపంలో పంచుకొని దుశ్శాలువాలతో, పూలమాలలతో సన్మానించారు. ముప్పై మూడు సంవత్సరములు ఉన్నతమైన ఉపాధ్యాయ ఉద్యోగ బాధ్యతలను అత్యుత్తమంగా నిర్వర్తించి ఎందరో విద్యార్థుల బంగారు భవితకు బాటలు వేసిన శ్రీమతి రాణి ప్రమీల గారిని, వీరి భర్త శిఖరం రాజేంద్ర ప్రసాద్ గారిని ఇందుకూరుపేటకు చెందిన ఎంకేఆర్ వాకర్స్ అసోసియేషన్ వారు ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు, ఎంకేఆర్ వాకర్స్ అసోసియేషన్ కమిటీ సభ్యులైన పోకల శ్రీనివాసులు, చిరువెల్ల వెంకటేశ్వర్లు, సూరి ఆదిశేషయ్య, ఇరగరాజు రామకృష్ణ, ఎస్కే రియాజ్, ఫైర్ బాబు, మజిలి రాంబాబు, చెరుకూరు కళ్యాణ్, మాచవరం సునీల్, ముసునూరు మణి, ఎస్బీఐ భాష, తిరుపనంబాడి దసయ్య, ఎస్కే బాబు, బేల్దారి మేస్త్రి, తిరుపనంబాడి వెంకటేశ్వర రెడ్డి, జోగి సురేష్, దామరమడుగు సురేంద్ర, ఆత్మకూరు రామచంద్రరావు, ఎర్రా ప్రసాద్, చలం శ్రీనివాసులు, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
వాడు గిట్టక తప్పదు. ఒకటి తర్వాత రెండు రానే వస్తుంది అనేది ఎంత నగ్న సత్యమో, ఉద్యోగంలో చేరిన ప్రతి వ్యక్తి పదవీ విరమణ చేయవలసిందే. అందులో భాగంగా మన మేడం గారు రేపు పదవీ విరమణ చేయబోతున్నారు. ఈ పదవీ విరమణ మహోత్సవానికి మీరందరూ ఇక్కడికి విచ్చేస్తున్నారు. మరి ఈ వేదిక దేనికి గుర్తుగా చెప్పుకోవచ్చు అన్నట్లయితే, ఈ మేడం గారు కానీ ఆ సారు కానీ చదువుకున్నప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి ఎన్ని రకాలుగా ఏ ఏ చోట్ల పనిచేశారో, అటు బంధువులైతేనేమి ఇటు స్నేహితులైతేనేమి, వీళ్ళ పరిచయం ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసారు.
తప్పుకోమ్మా, తప్పుకోండి సార్, అందరూ కనపడాలి.
మళ్ళీ ఒకసారి నిలబడండి సార్. ఎస్, సాయిబాబా ఆశీస్సులతో మరి వార్తలన్నీ సాయిబాబా రావడం జరిగింది.